అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ ఆశ భంగం కానేరదు. సామెతలు 23:8. 17వ వచనం చూస్తే, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండినట్లయినా మన ఆశలు ఎంత మాత్రము భంగం కానేరవు. కీర్తన 42:1, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు. అవును, దుప్పి నీటి వాగుల కొరకు ఎందుకు ఆశపడుతుంది? తన దప్పిక తీర్చబడి నిమిత్తము. అవును, నాకును అనేకమైన దప్పికలు ఉన్నాయి, అవి తీర్చబడాలని ఆశ కూడా ఉంది. అందుకే కీర్తన 119:74 వచనంలో దావీదు భక్తులు చెప్పినట్లుగా ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకున్నాను. కారణం 73వ వచనం, ఆయన ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేస్తుంది. 81 నుంచి 82 వచనాలు, ఆయన వాక్కు నన్ను ఆదరిస్తుంది గనుక. 28వ వచనం, ఆయన వాక్యం చేత నేను స్థిరపరచబడతాను గనుక. 25వ వచనం, ఆయన వాక్యమే నన్ను బ్రతికిస్తుంది గనుక. అలాగే 43వ వచనం, దేవుని న్యాయ విధుల మీద నా ఆశను నిలిపి ఉన్నాను. కారణం 6వ వచనం, వాటిని నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలుగ నేరదు. 7వ వచనం, యథార్థ హృదయంతో నేను జీవిస్తాను. 3వ వచనం, దేవుని మార్గంలో నడుచుకొనుచు ఏ పాపము చేయకుండా ఉంటాను గనుక. 30వ వచనం, సత్య మార్గంలో నేను నడుచుకోగలను గనుక. 43వ వచనం, అవి నా నోట సత్యవాక్యం నిలువనిస్తాయి. Praise Lord. అలాగే 147వ వచనం, ఆయన మాటల మీద కూడా నేను ఆశ పెట్టుకున్నాను. తెల్లవారకు మునిపే మొర పెట్టుకుందును. మరి రాత్రి జాములు కాక మునిపే నా కనులు తెరుచుకుని ఉంటాను. కారణం 107వ వచనం, ఆయన మాటలు శ్రమలలో నన్ను బ్రతికిస్తున్నాయి. 116, నన్ను ఆదుకుంటుంది ఆయన మాట. 169, ఆయన మాట నాకు వివేకం కలిగిస్తుంది. 170, ఆయన మాట నన్ను నా బంధకముల నుండి, పాపము నుండి, దోషము నుండి నన్ను విడిపిస్తుంది. 41వ వచనం నన్ను రక్షిస్తుంది. 58వ వచనం కరుణ చూపిస్తుంది. 65వ వచనం మేలు చేస్తుంది. 76వ వచనం ఆ మాట వలన కృప ఆదరణ కలుగుతుంది. 154వ వచనం విమోచిస్తుంది, బ్రతికిస్తుంది. అలాగే ఆయన కట్టడలు, ఆయన శాసనాలు, ఆయన ఉపదేశాలు మీద నేను ఆశ పెట్టుకుంటున్నాను. ఆయన ధర్మశాస్త్రము, ఇవన్నీ నన్ను క్రమమైన మార్గంలో నన్ను నడిపిస్తాయి. కుడియడములు బోధిస్తాయి. నా అడుగులు నిత్యము మరి స్థిరపరుస్తాయి. నిత్య జీవం వైపు నన్ను మళ్ళిస్తాయి. మరి దేవుని సన్నిధి వైపు, దేవుని ఆలయం వైపు, దేవుని సహవాసం కొరకు నన్ను అవి ఆకర్షిస్తాయి. 94 నుంచి 104 వచనాలు చూస్తే, నా శత్రువులకు మించిన జ్ఞానం, నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం, వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలిగిస్తాయి గనుక. 131:3లో చెప్పబడినట్లుగా నేను నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకుందును. మనమందరం ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకుందుము గాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ మాట, నీ వాక్కు, నీ న్యాయవిధులు, నీ శాసనాలు, నీ కట్టడలు, నీ ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానిస్తూ మాశల భంగము కానీయని నీయందే మాశలు నిలుపుకుని, నా ఆశలు నిలుపుకుని నీ కొరకు ఎదురు చూచుచూ జీవించినట్టు కృప ఇమ్మని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.